ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి నేడు ఈ సమయము తమను తాము స్వీయ పరీక్ష చేసుకోవాల్సినటువంటి సమయం. మరి దేవుని మాట మన జీవితంలో వినగల శక్తి కలిగి ఉన్నామా? మరి దేవుని మాటలు వినగల చెవి మనకుందా అని ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాము. మరి దేవుడు తన ఇష్టలైన బిడ్డలకి జ్ఞానానికి సంబంధించిన మంచి మాట తెలియజేసి దాని ద్వారా మేలును కలుగు చేసి ఆశీర్వదించడానికి చూస్తూ ఉంటాడు. మరి అలాంటి మేలుకరమైన మాట, దేవుడు అధికారంలో వచ్చేటువంటి మాట మరి తమ ప్రార్థనా సమయంలో కానీ, వాక్యాన్ని ధ్యానం చేసుకునే సమయంలో కానీ, మరి దేవుని స్తుతించే సమయంలో కానీ వినగలుగుతున్నారా? మరి అలా వినలేని చెవులు ఎవరికైనా ఉన్నట్లయితే మరి వినగల శక్తిని దేవుని కార్యాలు ఆత్మ ద్వారా చూసే ధన్యతను అనుగ్రహించమని దేవునికి ప్రార్థించుకోవడం చేయడం మంచిది. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను అట్టి రీతిగా దేవుని మాట వినువారుగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఆమేన్.